assembly ఎన్నికలలో కూటమికి నూట అరవై నాలుగు సీట్లు, ycp పార్టీకి పదకొండు సీట్లే వచ్చినాయనేది జగమెరిగిన సత్యము, జగన్కు తెలిసిన సత్యం కూడా. దానివల్ల assembly కి రావటంలో ఒక విధంగా గతంలో వాళ్ళు ఎలా అవమానించారో, ఆ తర్వాత వీళ్ళు రూలింగ్కి వచ్చినప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఎలా అవమానించారో, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు మనకు కూడా జరగబోయేది అదే కదా అనే అనుమానంతో జగన్మోహన్ రెడ్డి assembly కి రావడం మానేశారు. assembly కి రావడము మానేయడము అనేది రాజ్యాంగ నిబంధనల ప్రకారము, చట్ట ప్రకారము, ఇంకేవేవో పెద్ద పెద్ద విషయాలు సామాన్యుడికి తెలియదు. కానీ నలభై పర్సెంట్ ఓట్లు వచ్చినటువంటి ycp పార్టీకి సంబంధించిన నాయకుడుగా assembly లో కూర్చోవడం అనేది చాలా న్యాయము. వాళ్ళ అవమానాలు చేసినా కూర్చొని అక్కడ ఎదుర్కోవాలని సామాన్యుడి అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు బడ్జెట్ ప్రవేశపెట్టారు అంటే ఆ బడ్జెట్ ప్రజలకు అనుగుణంగా ఉందా, వ్యతిరేకంగా ఉందా, అసలు ఏకపక్షంగా ఉందా, దానిలో లొసుగులేమిటి, వాళ్ళు ఇచ్చిన హామీలేమిటి, వాళ్ళు అమలు చేసిన హామీలేమిటి, ఎంతవరకు ఉంది, పోలవరం ఏమిటి, అమరావతి ఏమిటి, ప్రతి అన్నిటి మీద గవర్నర్ ప్రసంగం అయితే వివరంగా ఉంటుంది. వాళ్ళు చేసినవి కొన్ని, చేయనివి కొన్ని, ప్రతిపక్షానికి సంబంధం లేకుండా పాలకపక్షంగా వాళ్ళు చెప్పుకునే రీతిలో వాళ్ళు చెప్పుకున్నప్పటికీ మీరు ఆ బడ్జెట్ ప్రసంగం వరకన్నా వినగలిగి ఉండగలిగి ఉంటే ప్రజలు హర్షించేవారు. అసలు గవర్నర్ ప్రసంగం చేస్తూ ఉండేటప్పుడే నిరసనలు తెలియజేసి హోరెత్తిచ్చి మీదైన స్టైల్లో మీరు వాకౌట్ చేయడం అనేది మీకు సమంజసంగా ఉండొచ్చు, పార్టీగా మీరు ఎదుర్కొనే పరిస్థితులు బట్టి ఇబ్బందులు బట్టి మీరు వచ్చేసి ఉండొచ్చు, కానీ ప్రజలకు అది ఆమోదయోగ్యం కాదు. ఎందుకంటే ఒకే ఒక్క మాట మిమ్మల్ని ఈరోజు ఇరుకున పెట్టింది. ఇరవై మూడు సీట్లు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను డోర్స్ తెరవాలే కానీ మీ వాళ్ళు పోలోమని నా దగ్గరికి వచ్చేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని ఆ రోజు అన్నాడు. అంటే సీఎం స్థాయిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి డోర్లు తెరిస్తే వస్తారు, కానీ ఇక్కడ ప్రజలే మీ డోర్లు మూసేశారని అందరి అభిప్రాయం. దాన్ని మనం గౌరవించి తీరాలి. ఏం వాళ్ళు మీకు మాట్లాడే అవకాశం ఇవ్వకపోతేమి, ఎంత ఇస్తారో అంత, పదకొండు మంది ఉన్నారు, ఎంతో కొంత మీకు మాట్లాడే అవకాశం ఉంటుంది. మాట్లాడనివ్వకపోయినా కూడా అప్పుడు ప్రజల పక్షంలో నలభై పర్సెంట్ ఓట్లు ఉన్నటువంటి వాళ్ళను మాట్లాడనివ్వలేదు అని ఒక వర్గానికి, ఒక ప్రజలకైనా మీ మెసేజ్ చేరుతుంది. అందువల్ల మీకు ప్రయోజనమే కానీ దానివల్ల ఒరిగింది ఏమీ ఉండదు అధికార పార్టీకి. మీరు ఇప్పుడు ఉండకపోవడం వల్ల, వచ్చేయడం వల్ల, assembly ని ఎదుర్కోకపోవడం వల్ల రూల్స్ ప్రకారం ఎక్కడ మనకు ఎమ్మెల్యేకి సంబంధించి డిస్క్వాలిఫికేషన్ అయిపోతామని టెక్నికల్గా వచ్చి వెళ్ళిపోయినట్టుగా జనాలకు సిగ్నల్ వెళ్తుంది తప్ప మీరు నిజానికి అక్కడ మనకు మాట్లాడే అవకాశం వాళ్ళు ఇవ్వరని మీరు అనుకున్నప్పటికీ ప్రజలు అలా అనుకోరు. ఏమో ఉండుంటే బాగుండేది కదా అనేది సాధారణ జనాల అభిప్రాయం.
ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి assembly ని ఎదుర్కోవడం ఒక లెక్క. ఖచ్చితంగా ఆయన ఉండాల్సిందేనని సామాన్యుల అభిప్రాయం. ఇక పెద్దలు విశ్లేషకులు కూడా ఎన్ని ఏమైనా కూడా ఆ రోజు ఇరవై మూడు సీట్లు ఉన్నప్పుడు మీరు రకరకాలుగా అవమానిస్తే కూడా ఆయన భరించాడు. ఆ ఏజ్ వ్యక్తి భరించి ఉన్న దేనికోసము? ఆయన ఏమి అవమానాలంటే ఆయనకి ఆనందం అని కాదు, రేపు ఈ అవమానాలంతా మనకు ఓటు బ్యాంక్గా మారతాయని దృఢచిత్తంతో ఆయన ఆ రోజు ఉన్నాడు. ఈరోజు పదకొండు ఉండొచ్చు, లేకపోతే మీకు నలభై నాలుగు ఉండొచ్చు. నలభై నాలుగు సీట్లున్నా కూడా వాళ్ళ అవమానించే తీరు వాళ్ళకి అలాగే ఉంటుంది, మీరు ఎదుర్కొనే తీరు ఎలాగే ఉంటుంది. అవమానాలు జరగకపోతే ప్రజాసేవలో మీ యొక్క నిజాయితీ ఎట్లా బయటపడుతుంది? కాబట్టి assembly ని వాకౌట్ చేయడం అనేది సామాన్యుడికైతే మాత్రం నచ్చలేదు. మీరు ప్రతిపక్ష పార్టీగా ఖచ్చితంగా assembly లో ఉండి వాళ్ళు ఎదుర్కొని వీలైతే బడ్జెట్ మీద ఎంత ప్రసంగం అయితే ఒక్క మాట అయినా సరే బడ్జెట్ మాకు నచ్చలేదు, బడ్జెట్ ప్రజలకు మోసం చేసింది, బడ్జెట్లో హామీల అమలు అంతా డొల్లా అని ఒకటి రెండు వాక్యాలు నినాదాలతో మీరు మాట్లాడే అవకాశం వాళ్ళు లేకపోయినా కనీసం ప్లే కార్డులైనా పెట్టి మీడియాలో దృష్టిలో పడి ఉంటే ప్రజలు మిమ్మల్ని అభినందించేవాళ్ళు. మీరు ఇలా రావడం మీరు ఎంత ప్లాన్ అనుకున్నారో, మీకు అది ఎంత మంచిది అనుకున్నారో కానీ నిజానికి రాజ్యాంగ పరంగా, సామాన్యుల పరంగా, ఆ మనో విశ్లేషకుల పరంగా, ఇంకా మేధావుల పరంగా కూడా మీరు వాకౌట్ చేయడం కరెక్ట్ కాదని అభిప్రాయం. సో ఇకనైనా assembly కి రేపటి నుంచైనా వచ్చి అక్కడ మీ వాదన ఎంతవరకు వినిపించగలుగుతారో అంతవరకు వినిపించండి. ఎందుకంటే వాళ్ళు స్పష్టంగా హామీల అమలులో ఫెయిల్ అయినప్పుడు మీకు ఇంకా మంచిదే కదా. అటువంటి మంచి అవకాశాన్ని వదులుకోవడం అనేది ప్రజాస్వామ్యంలో పద్ధతి కాదు. ప్రజలకు సంబంధించి మీరు బాధ్యతగా కూడా లేరనే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రేపటి నుంచైనా మీరు assembly కి రావాలని సామాన్యులు కోరుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్టయితే, సామాన్యుల అభిప్రాయం ఇదేనన్నట్టయితే మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సామాన్యుడికి మించినటువంటి ఆయుధం ఏమీ లేదు. పెద్ద పెద్ద వాళ్ళ యొక్క ఆలోచనలు ఎట్లా ఉండొచ్చో కానీ సామాన్యుడైతే మాత్రం మీరు assembly లో ఉండి వాళ్ళు చేసినటువంటి దురాగతాలను లేకపోతే వాళ్ళు అమలు చేయని విధానాన్ని మీరు ప్రశ్నించాలని మాత్రం కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు. ఇక జస్టిస్ చేసుకోవడము, నిర్ణయం తీసుకోవడం మీ ఇష్టం.